Hi friends, welcome to Lavanya Kadari. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో వచ్చేసి ఉగాది రోజు మేము ఏం చేసామో అది చూపిస్తున్నాను. సో వీడియో అయితే చాలా లేట్ అయింది కదా, సో చూడండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే మార్నింగ్ లేచి ఊడ్చి కడిగేసి ముగ్గులు అయితే పెట్టాము. ముగ్గులు పెట్టిన తర్వాత మా చిన్నన్న మామిడాకులు పెట్టిండు స్నానం చేసి. మా వదిన నేను ఇద్దరం కలిసి దేవునికి దీపం పెట్టేశాము. సో అలాగే అన్నం కూర కూడా చేసేసాము పొద్దున్నే. సో ఇప్పుడైతే బెల్లం అయితే పెట్టేసాము పాకానికి. అలాగే మార్నింగే పప్పు ఉడకబెట్టాము, పిండి కూడా పిసికి పెట్టుకున్నాము. పిల్లలు ఉన్నారు కదా ఇక్కడ, ఏడుస్తారు, పని చేయడానికి ఇబ్బంది అవుతుంది అనేసి. సో పొద్దు పొద్దున్నే అన్నీ లేవక ముందే స్టార్ట్ చేసాము. సో ఇప్పుడైతే అన్నయ్య అయితే ఉగాది పచ్చడి వేయడానికి అయితే అన్నీ రెడీ చేస్తుండు. సో ఇప్పుడైతే కంకణాలు కడుతుళ్ళు అమ్మ ఉన్న అన్న ఇద్దరు కలిసి. సో ఇక్కడ పప్పు అయితే ఉల్లారింది, మా చిన్నన్న అయితే మిక్సీ పడుతుండు. పిల్లల స్నానాలు కూడా అయినాయి. సో వాళ్ళైతే బయట ఆడుకుంటారు. ప్రతిసారి ఉగాది పచ్చడి జయకృత్ వేసేవాడు కదా, సో ఈసారి జయకృత్ చేయలే, నేను పక్క నుండి చెప్తా అని అన్నాడు. ఎందుకంటే జయకృత్కి ఫైవ్ ఇయర్స్ ఇంజక్షన్ వేసి వేయించాము. సో అందుకనే కొద్దిగా కాలు నొప్పి వస్తుంది, నేను చెప్పను నేను కూర్చోను అని అన్నాడు. కానీ మళ్ళీ లాస్ట్కి వచ్చి అయితే నేను చెప్తా అని మళ్ళీ కూర్చున్నాడు. సో మిక్సీ అయితే పట్టడం అయిపోయింది. సో పట్టిన తర్వాత బయటికి వచ్చాను ముగ్గు చూపిద్దామని. సో హ్యాపీ ఉగాది అని మధ్యలో వేసేసి మామిడికాయలు వేసేసి చుట్టూ అయితే ఇట్లా లోటస్తో వేసాను.
పిల్ల ఎటు పోయిల్లు? పిల్లలు ఎటు పోయిల్లు?
సో నా బుక్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అలాగే ఇప్పుడైతే పచ్చడి చేద్దాం రండి. సో ఇవి పచ్చడి కావాల్సినవి. సో ఆరు రుచులు కదా. సో ఉప్పు, బెల్లం, వేప పువ్వు, చింతపండు, కారం, అలాగే మ్యాంగో. సో వీటితో ఇప్పుడైతే పచ్చడి చేస్తాం. సో ఈ కుండల్నే ప్రతిసారి చేస్తున్నాం. పచ్చడి చేసి మళ్ళీ వాష్ చేసి మళ్ళీ పైన పెడుతున్నాం. మళ్ళీ ఇప్పుడు కూడా అందులోనే వేస్తున్నాం. సో వేప పువ్వు కొంచెమే ఉంది కానీ మళ్ళీ తీసుకొచ్చిండు అన్నయ్య. సో ఇప్పుడైతే కుండనైతే కడిగి పసుపు అలాగే బొట్టు కంకణం అయితే కడుతుండు అన్నయ్య. చూడండి ఫ్రెండ్స్, మీరు ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈసారి అయితే మా అన్నయ్య పంచ కట్టుకున్నాడు. ప్రతిసారి జై కూడా పంచ కట్టుకొని చేసేది. ఈసారి కాలు నొప్పి ఉన్నది కాబట్టి ఆయనకంత అనిపించలేదు. సో అందుకనే చెప్పను నేను చెయ్యను అన్నాడు. సో ఫస్ట్ అయితే వాటర్ పోసుకున్నాడు.
పోసిన తర్వాత
నేనే
నీళ్ళు పోసి
జై వేస్తూ ఉన్నాడు అన్నీ.
నేనెత్తా.
అదేంటి జై?
మన లైఫ్ కూడా ఇలా ఆరు రుచుల్లానే అనిపిస్తుంది కదా.
బెల్లం వేయాలి.
ఎప్పుడు ఏడుస్తామో, ఎప్పుడు బాధ వస్తుందో, ఎప్పుడు ఆనందపడతామో అన్నీ ఉంటాయి పచ్చళ్ళలాగానే.
ఎయ్ ఎయ్యి అన్నయ్య.
అన్న తర్వాత అమ్మమ్మ తర్వాత
స్పూన్ వేయలే కలపడానికి.
మళ్ళీ చింతపండు వేయి.
ఉప్పు అయ్యి డాడీ, ఉప్పు అయ్యి, కారం అయ్యి
చింతపండు చారు పోసుడా లేకపోతే చింతపండు వేసుడా?
ఉప్పు
చింతపండు వేసుడా అలా
తర్వాత ఉప్పు వేయాలి.
దా అనుష
ఇప్పుడు ఏం వేసిన?
వెయ్యాలి. ఇంకొంచెం వెయ్యి.
బాగా కట్టుకోరా.
కడుతుంది కానీ రా.
ఉప్పు తర్వాత కారం వేయాలి.
ఎడమ చేయాలి.
కారం తర్వాత అమ్మమ్మ కారం
బాగా వేయకు కారం.
వేపప్పు వేయి
అన్నీ
మొత్తం కాదు, కొంచెం చేయి చేయితో తీసేయి.
కొంచెం కొంచెం.
కొంచెం చేతితోని కొద్దిగా.
అదేంటిది?
అదేంటిది?
వేపు ఉప్పు.
అలా
ఇట్లా మీద నుంచి కనబడతాటు.
తర్వాత
తర్వాత ఇవి వేసాము చింతపండు.
ఫుల్ కారం వేసిన.
వాడు కూడా వాడ ఎన్ని పెట్టిండు.
మా చిన్నోడైతే బయటికి వెళ్ళిండు. లోపలికి రా పచ్చడి వేద్దాం చూడు చెయ్యి అని అంటే నేను రాను అని అంటుండు. సో మొత్తానికి అయితే లోపలికి అయితే తీసుకొని వచ్చిండు రాము. సో తీసుకొచ్చిన తర్వాత మ్యాంగో కట్ చేస్తా, నేను చింతపండు వేస్తా, నేను అది వేస్తా
చింతపండు అలా పెట్టాలి పోయి
ఆయన తీసుకుంటాడు వాడ పెడితే.
ఇది వేస్తా అన్నాడు. అన్నీ అని మళ్ళీ లోపలికి వెళ్ళి
చెప్పు.
ఏంటిది అది?
కూర్చున్నాడు.
తర్వాత
సో లోపలనే ఉన్నాడు అనుకునే లోపు మళ్ళీ బయటికి వెళ్ళిండు.
చింతపండు రసం,
చింతపండు రసం
సో అట్లా లోపలికి బయటికి లోపలికి బయటికి
రసం,
పోయాలి.
తిరుక్కుంటున్నాడు.
చింతపండు రసం
సో జై అయితే కొద్దిసేపు కూర్చొని జై కూడా వెళ్ళిపోయిండు.
తొందరగా కలిపి
మామిడికాయ వక్కలు వేసుకోవాలి.
తర్వాత మామిడికాయ ఒక్కలు
ముక్కలు వేసుకోవాలి.
ఏ గిన్నె
వేసుకోవాలి.
ముక్కలు వేసుకోవాలి.
ఆ గిన్నెలో వెయ్యి.
నేను
అమ్మమ్మకి ఇది, అమ్మమ్మకి
నేను వేస్తాను.
గిన్నె నాకు నువ్వే
ఇట్లా వేయాలి. ఇగో
సరే సరే.
గుడ్డు ఇగో.
తర్వాత కలుపుకోవాలి.
స్పూన్తో కలుపుకోవాలి.
నేను కలుపుతాను.
ఇట్లా పట్టుకో ఇక, ఇద్దరం కాబట్టి కలుపుదాం.
చప్ప ఉంటుంది, కారం లేదు.
చాలు బాగా
పచ్చడి రెడీ అయింది ఫ్రెండ్స్.
రామాయ కథ.
ఇప్పుడు తాగుదాం ఫ్రెండ్స్.
ఇప్పుడు తాగుదాం.
ఇగో.
ఎంతమంది?
ఎంతమంది? ఒకసారి ఆపండి,
ఎంతమంది?
త్రీ
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు,
ఒకసారి ఆపు.
ఏడు ఎనిమిది.
ఏడు, పది.
ఉగాది పచ్చడి అయితే రెడీ అయింది. సో గ్లాసులలో అయితే పోస్తుండు అన్నయ్య అందరికీ. సో ఫస్ట్ అయితే దేవుని దగ్గర పెట్టాడు. దేవుని దగ్గర పెట్టిన తర్వాత అందరికీ పోస్తాడు. సో ఎట్లుంటుందో అని అయితే భయం వేస్తుంది. సో ఫస్ట్ అయితే మా మమ్మీకి అయితే ఇచ్చిండు. మా మమ్మీ చెప్తుంది ఇప్పుడు పచ్చడి ఎట్లుందో చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు దాగి చెప్పయ్యా.
నాకు కూడా
ఇగో పోయా నల్లా.
అత్తు.
అయ్యో, దేని కాదు కొంత పోసి
ఇగో ఇది అక్కకి పో, అక్కకి పో.
నువ్వు నిదానం తాగి ఏ
కొంచెం కొంచెం అయ్యో.
ఎట్లున్నది?
తాగుతావు? సూపర్. కారం కొంచెం తక్కువ అవుతుంది. తాగుతా కానీ ఇలా అలాగే
ఇగో ఎట్లున్నదిరా?
బయట పడ్డది.
మామిడికాయ తీయలేదు అది.
పచ్చడి చేయడం తాగడం అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే బచ్చలు, బూర్నాలు, ఇంకా వీటికి చాలా పేర్లు ఉంటాయి కావచ్చు, నాకు ఈ రెండు పేర్లే తెలుసు. సో మేమైతే బూరెలు అంటాం. సో ఇప్పుడైతే మేము బూరెలు చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. సో మా వదిన అయితే పిండి లడ్డులాగా చేసి అందులో పూర్ణం అయితే పెట్టి మళ్ళీ లడ్డులాగా చేస్తుంది. సో అట్లా చేసి నాకు ఇస్తే నేను చపాతీలాగా చేసి మా చిన్నన్నకి ఇస్తున్నాను. మా చిన్నన్న పెనం మీద వేసి అయితే కాలుస్తున్నాడు. సో ఇట్లా మేము నలుగురం ఉన్నాం కదా, నలుగురం నాలుగు రకాలు చేసుకున్నాం. సో నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి కావాలి, ఒక్కొక్కలాగా చేసుకుందామని అన్నారు. సో మేము ఫోర్ టైప్స్ చేసుకున్నాము. సో మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చపాతీలా వేసుకొని దానిపైన నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది అసలు. సో నేను కూడా ఒక టూ ఇయర్స్ అవుతుంది అట్లా చేయబట్టి. నాకు చిన్నప్పుడు తెలీదు, మా అమ్మ ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పెట్టేది. సో నేను పైన తినేసి పూర్ణం అన్నకి ఇచ్చేది.
నెయ్యి వాసన తక్కువ.
సో ఓన్లీ చపాతీ లాంటి తిని పూరి లాంటిది తినేదాన్ని. సో ఇదైతే నేను మహారాష్ట్రకి వెళ్ళిన తర్వాత తినడం అలవాటు చేసుకున్నాను. సో ఇప్పుడు నేనైతే మా ఇంట్లో ఇట్లా చేస్తున్నా. నేను పర్ఫెక్ట్గా అయితే ఈ ఇయర్ వచ్చింది అనుకుంటున్నా. సో ఇలానే చేస్తారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడైతే మా అన్నని నెయ్యి గిన్నెలు వేసుకొని వేయరా అంటే లేదు నేను ఇట్లనే వేస్తా, నీకు చూడబుద్ధి కాకపోతే చూడకు అని చెప్తాడు. మా డాడీకి మా మమ్మీకి బూరెలు ఆయిల్లో కాలిస్తే తింటారట, ఇట్లా చపాతీ లాగా అయితే మాకు వద్దు అని చెప్పిళ్ళు.
ఆ వేసిన చూపి ఒకటి చూపించి అంటే
సో ఇవి మేము కొన్ని వేసుకున్నాము. సో కొన్ని వేసుకున్న తర్వాత వాళ్ళకైతే వేసాము.
అలాగే మా చిన్న ఇంకో రకమైన బూరెలు చేస్తా అన్నాడు. సో ఇట్లా శనగపిండి అయితే కలుపుతుండు. శనగపిండి వేసుకొని అందులో వాటర్ వేసుకొని కలుపుతాడు లూజుగా. సో ఈ బూ పూర్ణాన్ని లడ్డులాగా చేసేయమన్నాడు. సో లడ్డులాగా వేసిండు. ఇప్పుడు మా పెద్దన్న మా అమ్మ వాళ్ళ కోసం పూరిలాగా చేసి అందులో పూర్ణం అయితే పెట్టి అట్లా ఫోల్డింగ్ అయితే చేస్తుండు. ఇట్లా ఫోల్డింగ్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఒక పూర్ణంలాగా అదే బూరెలాగా చేసి చిన్న బూరెలాగా చేసి దాన్ని మళ్ళీ చపాతీ కర్రీతోనైతే చిన్నగా పూరిలాగా వేసి ఆయిల్లోనైతే వేస్తుండు. సో మేము చిన్నప్పుడు అయితే ఇట్లనే తినేది. సో ఇప్పుడు కొద్దిగా చేంజ్ చేసినాం, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, ఆయిల్ ఎందుకు ఎక్కువ తినడం అని అయితే వేస్తున్నాం. మా చిన్నన్న బూర్నాలు వేసిండు చూడండి. సో ఇలా అయితే మేము ఫన్నీ ఫన్నీగా వేసుకుంటూ ఉగాది సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. మా వీడియో ఎలా ఉందో చెప్పండి.
ఇట్లా అందరం కలిసి పని చేస్తుంటే పని చేసినట్టు కూడా అనిపించేది. సో ఇవి కంప్లీట్ అయ్యేసరికి.
పండగప్పుడు ఇట్లా ఫైటింగ్ చేసుకుంటే నాది నీది అనుకుంటుంటే భలే అనిపిస్తుంది కదా. మీరు కూడా మీ అక్క చెల్లెళ్ళతో ఫైటింగ్ చేసిలా ఆ స్వీట్ మెమరీస్ అయితే చాలా బాగా అనిపిస్తాయి తర్వాత. సో ఇవైతే మేము దిగిన ఫొటోస్ ఆ రోజు. నా వీడియో నచ్చితే like, share, comment and subscribe to Lavanya Kadari. Thank you for watching my videos.